అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తూ మాకు సపోర్టివ్గా ఉన్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క లైక్ మాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఈ రోజు వీడియో ఏంటంటే, భీమిలి మండలంలో చిప్పాడ గ్రామంలో కొలువై ఉన్న పద్నాలుగు గ్రామాల ఆరాధన దైవం వంటి శ్రీ suthamma thalli దేవాలయం మీకు చూపించబోతున్నాను. మొన్న పండగ జరిగేటప్పుడు మేము అక్కడికి వెళ్ళామండి. ఆ రోజు మీ వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోని మీకు పోస్ట్ చేస్తూ నేను అమ్మవారి కోసం, ఆ దేవాలయం కోసం నేనేం తెలుసుకున్నానో అది మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశానికి బ్రిటిష్ వారి పాలన సమయంలో అప్పటి రెవెన్యూ సిబ్బంది చిప్పాడ కేంద్రంగా శిస్తు వసూలు చేస్తూ ఉండేవారట. అయితే పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో దేశంలో ప్రబలమైన సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఆ సమయంలో దేశంలో ఎక్కడా ప్రజలు శిస్తు కట్టక బ్రిటిష్ వారిని వ్యతిరేకించారు. అప్పుడే చిప్పాడలో కూడా ప్రజలు ఎవరూ కూడా శిస్తు కట్టకుండా దూరంగా వెళ్ళిపోయారట. అయితే ప్రజలు సెంటిమెంట్ను గ్రహించిన బ్రిటిష్ పాలకులు ఏం చేశారంటే, ఆ కాలంలో ఒక మంగళవారం నాడు గ్రామస్తులందరూ చిప్పాడ గ్రామదేవత అయినటువంటి సుత్తమ్మవారికి అనుపుత్సవం నిర్వహించారు. అదే అదునుగా చూసిన బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు ప్రజలందరినీ బంధించి బొబ్బిలి స్టేషన్లో బంధించారట. తరలించి తీసుకువెళ్ళి బొబ్బిలి స్టేషన్లో పెట్టారట. అయితే అమ్మవారు ఏం చేసిందో ఏమో కానీ ఆ ఉత్సవం ఆగిపోవడం, అమ్మవారికి ఇవ్వవలసిన మొక్కుబడులు ఆగిపోవడం వలన అమ్మవారు ఆగ్రహించి వాళ్ళకి ఏం చేసిందో ఏమో తెలియదు. మరుసటి రోజు బుధవారం అనుకోకుండా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఆ బందీ చేసిన ఆ ప్రజలందరినీ కూడా తీసుకొచ్చి అమ్మవారి దేవాలయం దగ్గర విడిచిపెట్టడం జరిగిందట. వెంటనే ప్రజలందరూ కూడా ఇదంతా అమ్మవారి మహిమగా అనుకొని తెలుసుకొని అమ్మవారి యొక్క శక్తిని వాళ్ళు గ్రహించి అమ్మవారికి వెంటనే అదే సమయంలో మొక్కుబడులు చెల్లించి ఉత్సవాన్ని నిర్వహించారట. అప్పటి నుంచి ప్రతి బుధవారం అమ్మవారికి ఉత్సవంగా భక్తులు తరలివచ్చి మొక్కుబడులు తీర్చుకుంటారు. అయితే అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. చీరలు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, నైవేద్యం అన్నీ సమర్పిస్తూ ఉంటారు. అలాగే కోళ్ళు, మేకలను కూడా మొక్కుకొని బలిస్తూ ఉంటారు. అక్కడ వనభోజనాల మాదిరిగా అమ్మవారి దగ్గర ఏదైతే బలి ఇచ్చారో ఆ మేకని, కోళ్ళని అక్కడే వంట చేస్తూ అక్కడే వంటలన్నీ ముగించి వనభోజనాలుగా అమ్మవారికి ఒక అరిటాకులో అమ్మవారికి ఏదైతే వాళ్ళు వండుకున్నారో వాటన్నిటిని సమర్పించి ఈ భక్తులందరూ తింటూ ఉంటారట. ఇలా ప్రతి బుధవారం కూడా డప్పులతో భక్తులతో కలకల్లాడుతూ suthamma thalli ఆలయం ఉంటుంది. అయితే suthamma thalli ఆలయానికి లోపలే కాదండి, బయట కూడా దుర్గమ్మవారి విగ్రహం ఒకటి, సుత్తమ్మవారి విగ్రహం ఒకటి కూడా పెట్టారు. మీకు అది కూడా వీడియోలో చూపిస్తున్నాం చూడండి. ఆ విగ్రహాల దగ్గర కూడా భక్తులు తమంతట తామే స్వయంగా పసుపు, కుంకుమ, పాలు ఏదైతే వాళ్ళు నైవేద్యంగా తీసుకొచ్చారో పళ్ళు ఏవైతే అవన్నీ సమర్పించుకుంటూ ఉంటారు, చీరలు గాజులు అన్నీ కూడా. అదేవిధంగా లోపల కూడా అమ్మవారికి పసుపు కుంకుమ ఇస్తూ ఉంటారు, చీరలు సమర్పిస్తూ ఉంటారు. చుట్టూ ప్రాంగణం మొత్తం మీరు చూడవచ్చు. పార్కింగ్ ఏరియా కూడా చాలానే ఉంది. అలాగే చాలా అమ్మవారు ఉంటే చాలా నమ్మకం, శక్తి, మహిమగల అమ్మవారు అని భక్తుల నమ్మకం. ఇక్కడనే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాదండి, ఆ పద్నాలుగు గ్రామాలే కాదండి, ఎక్కడెక్కడి నుంచో కూడా suthamma thalliని నమ్ముకొని పూజించుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా బ బళ్ళు కొత్తగా వాహనాలు ఎవరికున్నా కూడా అమ్మవారి దగ్గరికి రాకుండా ఉండరండి. మీరు కూడా ఎవరైనా విజిట్ చేయలేని వాళ్ళు ఉంటే అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందండి. నమస్కారం.